ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ ఒక్క వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ వస్తుంది. 25వ తారీఖు 7వ నెల 2022, 2025న ఈ ఒక్క వీడియో తీస్తున్నా. స్కార్పియో అంటే ఒకటి కాదండి, 3 వెహికల్స్ ఉన్నాయి. మరి 8 మోడలు, ఇదే కలరే, సేమ్ కలర్ 2 వెహికల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆ ఒక్క వెహికల్ కూడా 2007. మరి ఈ ఒక్క వెహికల్ కాస్ట్ కూడా చెప్తా. మరి స్కార్పియో అంటే నెంబర్ అంటే ఫ్యాన్సీ నెంబర్ అండి. ఈ ఒక్క నెంబర్కి వాళ్ళ డబ్బులు. మరి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి ఈ ఒక్క వెహికల్ 2,50,000 రూపాయలు ఈ ఒక్క వెహికల్ పడుతుందండి. 8 మోడలు, యమహక్ ఇంజిన్ సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. 2,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తాము. మరి లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది, ఇంటీరియర్ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 4x4 alloy wheels, మరి ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 2,50,000 అంటే 2,50,000కి ఆ ఒక్క వెహికల్ వదులుతా. అదేవిధంగా ఇది చూడండి, స్కార్పియో అంటే ఒక బ్రాండ్, 2007, ఇంకా టైం కూడా 2-3 సంవత్సరాలు ఉండదండి. ఈ ఒక్క వెహికల్ ఇంజిన్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,90,000 రూపాయలు, 1,90,000. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఆల్ వెహికల్ కూడా నేను చూపెడతాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా, మన వీడియోలు చూసి ప్రతి ఒక్కరూను. అదేవిధంగా ఓమ్ని, ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. చాలా మంది చాలా వరకు అన్న వైట్ కలరు ఓమ్ని కావాలా, మాకు లగేజీలు తోలేకి బాడీ తోలేకి అంటారు. ఈరోజు 4x4 seal టైర్లు, 12-13 రిజిస్ట్రేషను, సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉందండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? 1,80,000 ఈ ఒక్క వెహికల్ పడుతుందండి. 1,80,000, 12 మోడల్ అండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ మన ముందుంటాయి. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికిను లేట్ చేసుకోవద్దని సోదరులారా. కూడా సూపర్బ్ అంటేనే ఆటోమేటిక్ గేర్లు కేవలం 1,90,000కి ఇస్తానన్నా. మరి అదేవిధంగా షెవర్లెట్ క్రూజు మరి కొద్ది రోజుల్లోనే గివ్వేగా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. అయినంత త్వరగా ఇస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం అనేసి కూడా క్లారిటీ చెప్తున్నాం. మరి అదేవిధంగా చూడండి, 6667 నెంబరే సూపర్ నెంబర్ అండి. వెర్నా ఫ్లూడిక్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ఎంత కాస్ట్ అంటారా? 3,30,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. అబ్బా నెంబర్కి ఇవ్వాలండి. 1,90,000, 1,90,000, 1,90,000కి 4x4 seal టైర్లు, AC system, central lock, remote సూపర్గా ఉందండి. మరి లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి మీరు లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయిపోతాయి. టాటా ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. అదేవిధంగా జీపు 1.5 లక్షకే జీప్ కూడా ఇస్తామండి. టాటా ఇండిగో, ఇండిగో అంటేనా ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇండిగో కేవలం 90,000, 90,000, 2008, తక్కువ రీడింగు, 1,50,000 తిరిగింది. నాలుగు నాలుగు టైర్లు కొత్తగా ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఏసీ సిస్టమ్ అన్నీ ఉన్నాయండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, కేవలం 90,000 రూపాయలు. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ చూడండి, హోండా అమేజ్. అమేజ్ అంటే కన్నా 13 మోడల్ అండి. AC system, central lock, remote, 1,50,000, 1,50,000, 1,50,000కి 13 model అండి. ఎన్ఓసితో పాటు మనకుంది. డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ వస్తుంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ ఢిల్లీ వెహికల్ అండి, 13 మోడల్ అండి. ఎంత అంటారా? కాస్ట్ 2 లక్షలు, 2 ల్యాక్స్, 2 ల్యాక్స్, 2 లక్షలకే ఈ ఒక్క వెహికల్. స్విఫ్ట్ డిజైర్ VDI, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. 2 లక్షలు వన్. చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 13 మోడల్ అండి. 2 ల్యాక్స్, 2 ల్యాక్స్, 2 లక్షలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, జర్నీ హిస్టరీలో ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం 60,000, 60,000. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అన్నీ ఉన్నాయండి. కేవలం 60, 60, 60,000 అండి ఈ ఒక్క వెహికల్. టాటా విస్టా, విస్టా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ 12 మోడలు, డీజిల్ వెహికల్ అండి. డీజిల్ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? లక్ష, లక్ష, లక్ష రూపాయలకే క్వాడ్రా జెట్ ఇంజిన్ వస్తుందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. మరి ఇదే విధంగా ఇండిగో, ఇండిగో అంటే డీజిల్ వెహికల్ అండి. మరి 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఎంత కాస్ట్ అంటారా? 90,000, 90,000, 2007, సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా ఆల్టో, ఆల్టో అంటే ఒక క్లారిటీ అండి. 2007, మరి ఇంకా 2 సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. లక్ష, లక్ష, లక్షకే ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా చూడండి, ఆల్టో అంటే ఒక క్లారిటీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, లోపల సూపర్గా ఉందండి. ఇంటీరియర్ కూడా 1,00,000 రూపాయలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తాము. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉండదండి. అయినంత త్వరగా లక్ష, 1 లక్షకే ఈ ఒక్క వెహికల్. ఆల్టో ప్రాక్టీస్ అయ్యే వాళ్ళు చాలా మంది చాలా వరకు అడుగుతారు. నిసాన్ సన్నీ, సన్నీ అంటే డీజిల్ వెహికల్ అండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote, black colour దొరికేదే తక్కువ. అందులో వేరే నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,80,000, 2,80,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. అదేవిధంగా వోల్క్స్వేగన్ వెంటో, వెంటో అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఆటోమేటిక్ పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. నాలుగు నాలుగు వెహికల్స్ ఉన్నాయండి. మరి AC system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆటోమేటిక్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 3,10,000, అంటే 3,10,000 రూపాయలకి ఇవ్వగలుగుతా. 11 మోడల్ అండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. స్క్రీన్ టచ్ కూడా ఉంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అండి. ఈ ఒక్క వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? 1,90,000కి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా i10, i10 అంటే ఒక బ్రాండ్ అండి. ఈ ఒక్క వెహికల్ ఈరోజు మన ముందుకు వచ్చింది. ఎంత కాస్ట్ అంటారా? 2,20,000కి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. కలర్ చూడండి, కలర్ సూపర్గా ఉంది. షోరూమ్ ట్రాక్ అండి, ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి కేవలం 2,20,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. i10 అంటే ఒక క్లారిటీ అండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. మరి 25వ తారీఖు 7వ నెల 2025న మధ్యాహ్నం 2-3 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. వినోవా, వినోవా 2010, 11 రిజిస్ట్రేషను, 4,10,000 రూపాయలు, అంటే 11 మోడల్ అండి. మరి లేట్ చేసుకుంటే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. అదేవిధంగా చాలా మంది చాలా వరకు అన్న ఎర్టిగా కావాలా, మైలేజ్ ఉండాలా, 7 సీటర్ కావాలంటారు. బా ఎర్టిగా అంటే ఒక బ్రాండ్. 7 సీటరు 22, 23 మైలేజ్ వస్తుంది. 7 సీటర్ అండి. మరి డీజిల్ వెహికల్, మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. వైట్ కలర్ బండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote, ఎక్సలెంట్గా ఉంది. పైన క్యారియర్ కూడా ఉందండి. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ వదిలితే దొరకదు. ఎంత కాస్ట్ అంటారా? 4 లక్షలు. ఈ ఒక్క వెహికల్ 10,000 హెచ్చు తక్కువ ఇస్తామండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదే విధంగా బొలెరో, బొలెరో అంటే కన్నా సూపర్గా ఉందండి. 12 మోడల్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? మరి 3,00,000 20,000కి ఈ ఒక్క బొలెరో మేము ఇస్తామండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మీకు ఏమన్నా అత్యవసరం అయితే ఫైనాన్స్ కూడా ఈ ఒక్క వెహికల్కి వస్తుంది. బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా టాటా ఆర్యా మరి 11 మోడలు 1,20,000, 1,20,000, జైలో 1,10,000, 10 మోడలు. అదేవిధంగా చూడండి ఈ ఒక్క వెహికల్ టాటా సఫారీ. సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. మరి 7 seater, AC system, central lock, remote excellent గా ఉంది. 1,80,000, 1,80,000, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉందండి. సూపర్ గా ఉంది. 1,80,000, 1,80,000. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. షావర్లెట్ బీట్, షావర్లెట్ బీట్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. 1,40,000, 1,40,000 డీజిల్ వెహికల్ మరి బాగుందండి. 14 మోడల్ అండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ బొలెరో అంటారండి. కేవలం మీరు ఎప్పుడు ఇన్నిండ్రు 14 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? మరి ఎఫ్సి కూడా రెడీ చేయించుకోవాలా. ఎంత కాస్ట్ అంటారా? 1,50,000, 1,50,000కి ఇంత లగేజ్ బండి 1,50,000కి ఆఫర్, ఆఫర్, ఆఫర్. మరి వదిలితే దొరకదు. 1,50,000కి లగేజ్ బండి ఇస్తానండి. మరి క్వార్టర్ ట్యాక్స్ పెండింగ్ ఉన్నాయి. మరి అదేవిధంగా సుమో, సుమో అంటే గన 2005, 5, మరి ఇంకా 2 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. AC system, central lock, remote సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? 1,75,000, 1,75,000 ఈ ఒక్క వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. అదేవిధంగా షావర్లెట్లో ఈ ఒక్క వెహికల్ షావర్లెట్ ఆప్ట్రా అంటారండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది. 1,30,000, 1,30,000, 1,30,000కి 4కు 4 alloy wheels, AC system, central lock, remote ఎక్సలెంట్గా ఉంది. 1,30,000, 1,30,000. అదేవిధంగా సుమో అంటే ఒక క్లారిటీ అండి, సూపర్గా ఉంది. ఈ నెంబర్కి ఇవ్వాలండి, నెంబర్కి వల్ల మరి లేట్ చేసుకోవద్దు. కేవలం 75, 75, 75,000కి రండి, సుమో ఇస్తామండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. 75,000కి ఎక్కడన్నా చూసారా? కేవలం 75,000కి సుమో ఇస్తామండి. అదేవిధంగా ఫోర్డ్ ఇండీవర్, ఇండీవర్ అంటే ఒక క్లారిటీ అండి. చూడండి నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ 3,25,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. ఇండివర్ అంటే ఒక క్లారిటీ. అదేవిధంగా నెంబర్ చూడండి 1111. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? మరి 3,75,000కి ఇస్తానండి. మరి 30 లక్షలు మార్కెట్ ప్రైస్ కూడా ఉండదండి. అయినంత త్వరగా ఇటువంటి వెహికల్ తీసుకెళ్ళండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అయితే సోదరులారా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదేవిధంగా ఇక్కడ జైలో, జైలో అంటే 2012 అండి. 12 మోడల్ బండి సూపర్గా ఉంది. మరి ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 lakhs, 2 lakhs, 2 లక్షల రూపాయలకి ఈ ఒక్క జైలో ఇస్తామండి. 10,000 సపరేట్ కూడా ఉంటుంది. 12 మోడలు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి సూపర్గా ఉంది. డీజిల్ వెహికల్ 22, 23, హోండా ఎసెంట్ అంటారండి. ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. తక్కువ అంటే ఎంత అంటారా? లక్ష, లక్ష, 1 లక్ష రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఎవరు ఇస్తారండి? అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, డీజిల్ వెహికల్, కేఏ రిజిస్ట్రేషను 2005, ఇంకా పేపర్ టైమర్ కూడా ఉంది. ఇంత తక్కువ రేటు 1,00,000 రూపాయలకి స్పోర్ట్స్ బండి లాగా ఉంటుందండి. అదేవిధంగా 1 lakh, 1 lakh అంటే 1,00,000 రూపాయలు. అదేవిధంగా సుమో, సుమో అంటే ఒక క్లారిటీ అండి. 2010 సుమో గోల్డ్ అండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2 లక్షలు, 2 లక్షలు. జీపు కేవలం 1.5 లక్షకి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క జీపు 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? మరి 2,90,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 2,90,000. వదిలితే దొరకవు ఇటువంటి వెహికల్ అన్ని. ఆరు వెహికల్ చూపెడుతున్నా, మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. అయినంత త్వరగా మన వీడియోలు చూసే వాళ్ళు ఈ వెహికల్ అన్ని తీసుకెళ్ళండి. అబ్బా, ఇప్పుడు ఒక ఆఫర్, ఆఫర్, ఆఫర్. ఆఫర్ అంటే ఏంటంటారా? XUV 500, XUV 500 ఈ ఒక్క వెహికల్ 13 మోడల్ అండి. 13 మోడలు, ఢిల్లీ బండి, ఎన్ఓసితో పాటి మదనపల్లికే ఉంది. 13 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,75,000. 275, 275. ఎక్కడైనా చూసారా ఇంత తక్కువ రేటు? కలర్ చూడండి, మరి టైర్ కండిషన్ కూడా నాలుగు నాలుగు సీల్ టైర్లు, AC system, centre lock, remote, లోపల ఇంటీరియర్ చూడండి. మరి ఇటువంటి ఆఫరు వదిలితే దొరకదు. 2,75,000కే ఈ ఒక్క వెహికల్ వదిలేస్తామండి. మరి 5,000 సపరేట్ కూడా ఉంటుంది. మరి ఏపీ కూడా మరి రికార్డు చేయించుకోవాలా. కేవలం 2,75,000. ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకదు. అయినంత త్వరగా బై లక్ ఎవరికి దొరుకుతుందో. 270, 270 అంటే 2,75,000కే ఈ ఒక్క వెహికల్, 13 మోడల్ అండి. మరి మీకు అత్యవసరం అయితే 5 లక్షలు కూడా ఫైనాన్స్ కూడా ఈ ఒక్క వెహికల్కి ఇస్తారు. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికిను. మరి లేట్ చేసుకోవద్దని సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపించా. ఈరోజు 25వ తారీఖు, మరి 7వ నెల 2025న మధ్యాహ్నం 2-3 గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. మరి చాలా మంది చాలా వరకు మల్లన్న అడ్రస్ తెలియదు అంటారు. గూగుల్ మ్యాప్లో కొట్టండి, మళ్ళీ కార్స్ అంటే గన మదనపల్లి అనేసి లొకేషన్లకి, లైవ్ లొకేషన్లకి రావచ్చు. ఇప్పుడు కొత్తగా ఒక ఛానల్ మా అమ్మాయి, మా కూతురు పెట్టింది. ఆ ఛానల్ 1 lakh below ఉండే కార్స్ అన్ని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, జ్యోత్స్న dots dots 1111 అనేసి ఆ ఒక్క ఛానల్లో తక్కువ రేటు మనలాంటి మిడిల్ క్లాస్ వారికి అన్ని తక్కువ రేటుకు వస్తుంటాయి. మరి all diesel vehicle, petrol vehicle మన దగ్గరకు వస్తుంటాయి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి, అన్నమయ్య జిల్లా మదనపల్లి. మరి తిరుపతి నుంచి 120 కిలోమీటర్లు వస్తుంది, కడప నుంచి 120 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి బెంగళూరు నుంచి 120 కిలోమీటర్లు వస్తుంది, చిత్తూరు నుంచి 120 కిలోమీటర్లు వస్తుంది. ఈ మధ్య మార్గంలో మదనపల్లి అనేసి అన్నమయ్య జిల్లా. ఆ అడ్రస్కి లైవ్లోకి రండి. మీకంటూ కారు కావాలంటే మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని, ఈడుండే ఆల్ వెహికల్ కస్టమర్ వెహికలే, మాకొచ్చే 1000 రూపాయల కోసము మేము ఇది చేస్తాము. కాబట్టి వెహికల్ అంతా తీసుకెళ్తే రిటర్న్ అంతా తీసుకోమండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకు ఇస్తాము మా. కాబట్టి వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చి క్లారిటీగా చెక్ చేసుకొని వెహికల్ తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఫాలోయింగ్ అండి.